ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఫ్యాన్ స్పీడ్ మరింత జోరుగా ఉంది. ప్రజల్ని కలుసుకుని ఎన్నికల్లో వైసీపీని గెలిపించాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ ముందుకు సాగుతున్నారు మాజీ ఉప ముఖ్యమంత్రి, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆళ్ల నాని. ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలను కలుపుకుంటూ తన గెలుపును సుగమం చేసుకునే విధంగా నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు ఆయన. అమలు చేసిన నవరత్నాల పథకాలనే తన ప్రచారాస్త్రాలుగా ఎంచుకుని ఎన్నికల యుద్ధంలో గెలుపు ముంగిట నిలవాలనే ప్రయత్నాన్ని సఫలీకృతం చేసుకునే దిశగా పయనిస్తున్నారు ఆళ్ల నాని. తాజాగా ఏలూరు రెండవ డివిజన్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆళ్ల నాని ప్రజలతో మమేకమయ్యారు. ఈ సందర్భంగా ఆళ్లనానికి స్థానిక నాయకులు, ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఒంటరి పోరాటం చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రజలంతా అండగా నిలవాల్సిన ఆవశ్యకత ఉందని తెలిపారు. ఏలూరు నియోజకవర్గాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటానని, ప్రజల మన్ననలు పొందే విధంగా కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు. నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెద్దబాబు మాట్లాడుతూ సంక్షేమాలను గడప వద్దకే తీసుకువెళ్లిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఆళ్లనానిని మరోసారి ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు, డిప్యూటీ మేయర్లు గుడితేసి శ్రీనివాస్, నూకపల్లి సుధీర్ బాబు, ఏఎంసీ మాజీ చైర్మన్ మంచెం మైబాబు, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, నాయకులు పల్లి శ్రీను, పాతినవలస రాజేష్, లావేటి రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రజా కిడ్నీలకు సంబంధించి జబ్బు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర ఏ ఖరీదైన జబ్బు చేసినా కూడా ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి ధనవంతులు ఏ విధంగా పెద్ద పెద్ద హాస్పిటల్లో చేరి వైద్యం పొంది వైద్యం పొంది మళ్ళీ తిరిగి పూర్తి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తిరిగి ఇళ్లకు చేరి వారి కుటుంబాల్లో సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. అదే విధంగా పేద ప్రజలకి ఏ కష్టం వచ్చినా, ఆరోగ్యపరంగా ఏ సమస్య వచ్చినా వారికి పూర్తిగా ఆరోగ్యానికి సంబంధించి, ఆ చికిత్సకు సంబంధించి పూర్తిగా ఖర్చులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు భరించి పేద ప్రజల కుటుంబాలు వీధిన పడకుండా ఏ విధంగా అండగా నిలబడ్డాడో మీకు అందరికీ కూడా తెలుసు. ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఎవరైనా విన్నారా? మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతున్నా. అమ్మ, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏ రాజకీయ పార్టీ సహకారం అక్కర్లేదని, బీజేపీ కానీ జనసేన కానీ ఇతర రాజకీయ పార్టీల సహకారం నాకు ఏది అక్కర్లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది పేద ప్రజల ఆశీస్సులు నాతో ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల ఆశీర్వాదాలు నాకు అందుతా ఉన్నాయి. వారి ఆశీర్వాదాల బలం చాలు నాకు. ఏ రాజకీయ పార్టీతోనూ నాకు పొత్తు అక్కర్లేదు. ప్రజలు నాతో ఉన్నారని నమ్ముతూ ప్రజలు రేపు జరగబోయేటువంటి ఎన్నికల సమరంలో ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి అండదండలు అందించాల్సినటువంటి అవసరాన్ని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, రానున్నటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కారుమూరి సినన్న గారికి, అదేవిధంగా అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి నాకు మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ రానున్నటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తుపై మీరందరూ కూడా ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇంత రాత్రి సమయంలో ఇళ్లలో ఉన్నటువంటి పనులన్నింటినీ కూడా వదిలివేసి.
ఈ ఐదు సంవత్సరాలు మన జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనకి మీరందరూ కూడా మరి బాధ్యత తీసుకొని మరి ఆయన విజయానికి మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి పేద కుటుంబం కూడా ఈరోజు సంక్షేమం ప్రతి మన ఇంటికే తీసుకొచ్చి మన గడప వద్దకే తీసుకొచ్చి అందించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మరి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి మరి ప్రతి ఒక్క సంక్షేమాన్ని కూడా మన ఇంటికి తీసుకొస్తూ ఉన్నారు. మరి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటని నెరవేర్చుకుంటూ ఉన్నారు. మరి ఇప్పుడు కూడా మరి ప్రతిపక్ష పార్టీలు ఇచ్చినటువంటి అబద్ధపు వాగ్దానాలు కాకుండా ఏదైతే చేస్తారో అదే మేనిఫెస్టోలో పెట్టి మరి చేసే విధంగా చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే అది తప్పకుండా నెరవేరుస్తారని. మరి మన కుటుంబాలు బాగుండాలి, మన మరి నగరం కూడా మన అభివృద్ధి చెందాలి, ప్రతి సంక్షేమం కూడా మరి కొనసాగే విధంగా ఉండాలి అంటే మరి మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి అండగా ఉండాలని.